ముస్లింలకు 4% రిజర్వేషన్ లేకుండా బిజెపితో పొత్తు పెట్టుకుని ముస్లింలను మోసం చేస్తున్న చంద్రబాబు అని నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరావు అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎంఐఎం పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం సంతోషకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు.
2024లో మే 13న జరగబో ఎన్నికల్లో ఎంఐఎం పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వటం చాలా సంతోషమైన విషయం. ముఖ్యంగా ఓవైసీ గారు మొన్నే పిలుపునిచ్చారు. ఈ చంద్రబాబు నాయుడు చేస్తున్న మోసాలు కానీ, చంద్రబాబు నాయుడు బీజేపీ తోటి కలిసి 4% రిజర్వేషన్ కూడా తీసేయాలనే ఒక ఉద్దేశంతో తను మాట్లాడిన విధానాలు కానీ, వీటన్నిటిని కూడా ఖండిస్తూ ఓవైసీ గారు మైనార్టీ సోదరులందరికీ, ఈ రాష్ట్రంలో ఉన్న మైనార్టీ సోదరులందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయండి, జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వండి అని పిలుపునివ్వటం, అట్లానే ఎంఐఎం పార్టీకి ప్రత్యేకంగా మీరందరూ కూడా పనిచేయండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి అని చెప్పి వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా పిలుపునిచ్చి ఈ యొక్క ప్రచార కార్యక్రమంలో గత 15 రోజుల నుంచి వాళ్ళందరూ కూడా పాల్గొనటం చాలా సంతోషకరమైన విషయం. వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మైనార్టీలు మొట్టమొదటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక మూలస్తంభం. పార్టీ ఆవిర్భావం నుంచి మైనార్టీ సోదరులు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయటం, గత రెండు ఎన్నికల్లో 2014 కానీ 19లో కానీ నర్సరావుపేటలో ముఖ్యంగా 80 నుంచి 85% మైనార్టీ సోదరులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారు. ఈసారి కూడా ఆ పర్సంటేజ్ ఇంకా పెరగటమే కానీ తగ్గదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మతతత్వ పార్టీ బీజేపీతో కలిసి టీడీపీ పోటీ చేయటం, అట్లానే మరి ఈరోజు మరి బీజేపీ నాయకులు పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు, 4% రిజర్వేషన్ మేము అధికారంలోకి వస్తే తీసేస్తాం, సిఏఏ చట్టం లాంటివి తీసుకురావటం, ఎన్ఆర్సీ చట్టాన్ని అమలుపరచడం, ఇవన్నీ కూడా చూస్తే మైనార్టీలకి ఒక అభద్రతా భావం ఈ దేశంలో ఏర్పడే పరిస్థితి. కాబట్టి మేమంటున్నాం, మేము గట్టిగా నిలబడతాం, గట్టిగా అండగా నిలబడతాం. ఖచ్చితంగా ఈ యొక్క బీజేపీ ఏదైతే మాట్లాడుతుందో 4% రిజర్వేషన్ ఇచ్చింది రాజశేఖర రెడ్డి గారు. సో రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు కూడా కోర్టులో వేసాడు చంద్రబాబు నాయుడు, కోర్టులో ఇచ్చారు, రూలింగ్ కూడా ఇచ్చారు 4% రిజర్వేషన్ మైనార్టీలకు ఇవ్వాలి. కాబట్టి అది ఖచ్చితంగా నిలబడుతుంది. ఎవరు ఎన్ని చేసినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా మైనార్టీల యొక్క అభివృద్ధి కోసం, మైనార్టీల యొక్క అభ్యుదయం కోసం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడుతుందని తెలియజేస్తూ అందరూ కూడా ముమ్మరంగా ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
2014లో ఏదో అనుభవం గలవాడు, మరి రాష్ట్రానికి ఏదో బాగు చేస్తాడని ఆ రోజు అందరూ నమ్మి టీడీపీని ఈ రాష్ట్రంలో గెలిపించుకున్నారు. గెలిపించిన సందర్భంలో ఏమైందంటే బీజేపీతో వాళ్ళు పొత్తు పెట్టుకొని ఎన్ఆర్సీ ఎన్పిఆర్ అనేది ఈ రాష్ట్రంలో అనంతపూర్ నర్సాపేటలో అమలు చేశారు. జనాభా లెక్కల్లో నర్సాపేటలో జనాభా ఎక్కువ ఉంది, వీళ్ళని ఎలా అణగదొక్కాలి, ముస్లింల హక్కులను ఎలా హరించి చేయాలని వాళ్ళ కుట్రలో భాగంగా నర్సాపేటలో ఎన్ఆర్సీ ఎన్పిఆర్ అనేది మొట్టమొదట ఇక్కడే మొదలుపెట్టింది నర్సాపేటలో. ఆ రోజు గట్టిగా ముస్లిం ప్రజానీకం మొత్తం రోడ్ల మీదకి వచ్చి ఒక నెల ప్రతి చోట ధర్నాలు అన్ని కార్యక్రమాలు నిర్వహించారు. నర్సాపేటలో అర్ధరాత్రి ధర్నాలు చేశారు, మహిళలు బయటకు వచ్చారు, ఉపవాసాలు ఉన్నారు ఆ రోజు నర్సాపేటలో. ఆ సందర్భంగా ఎంఐఎంగా మేము వెళ్ళి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని, సార్ ఈ చట్టం వల్ల నష్టపోయింది మనమే, ముస్లిం నష్టపోతారని చెప్తే సార్ గోపిరెడ్డి సార్ ఆ రోజు కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు, కానీ అధికారంలో లేరు. చాలా దుర్మార్గంగా నర్సాపేటలో ఆయన మీద అనేక దాడులు చేశారు టీడీపీ వాళ్ళు. ఆ రోజు ఎంఐఎంగా ప్రతి చోట ఆయనకు మేము అండగా నిలబడ్డాము. ఇంటి మీద దాడి చేసినప్పుడు కానీ అనేక సందర్భాల్లో ఎంఐఎంగా ప్రతి చోట ఆయనకు అండగా నిలబడ్డాం. అలానే మేము పిలిచిన చోటకి ఎమ్మెల్యే గారు వచ్చి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మాకేదైనా అన్యాయం జరిగితే 2014 నుంచి 19 దాకా అండగా నిలబడ్డారు. అందుకోసం ముస్లింలు అత్యధిక మెజార్టీతో గెలిపించుకున్నాం. ఆ రోజు ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ఎన్ఆర్సీ ఎన్పిఆర్కి వ్యతిరేకంగా మీటింగ్ పెట్టించిన మొట్టమొదట మా మగాడు ఈ రాష్ట్రంలో ఒక్క గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. అంతా ఓపెన్గా మాట్లాడారంటే ఆ రోజు ఆ వేదిక మీద మీ జోలికి వస్తే నా ఇంటి జోలికి వచ్చినట్టే, నా జోలికి వచ్చినట్టే, ముస్లింల జోలికి ఎన్పిఆర్ ఎన్ఆర్సీ వ్యతిరేకంగా మాట్లాడిన గొప్ప మహానుభావుడు. అందుకోసం ఈరోజు కూడా మేము 2014 19లో సపోర్ట్ చేసాము, 2024 కూడా సపోర్ట్ చేస్తాము తప్పకుండా. పోయినసారి 36,000, అంతకన్నా 50,000 ఎక్కువ మేరతో ఈసారి గెలిపించుకుంటామని ఎంఐఎంగా మేము ప్రచారం చేస్తాము, గెలిపించుకుంటాము. మౌలాలి.